నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, టెంపుల్ సిటీలో కూటమి తరపున పోటీ చేసే అభ్యర్థి ఎవరనేది ఆసక్తికరంగా మారింది. TDP, జనసేన, బీజేపీ పొత్తుల్లో భాగంగా తిరుపతి సీటు జనసేనకి కేటాయించారు. ఇటీవల వైసీపీ నుంచి జనసేనలో చేరిన బలిజ సామాజిక వర్గానికి చెందిన చిత్తూరు ఎమ్మెల్యే ఆరాణి శ్రీనివాసులకు టికెట్ కన్ఫర్మ్ అయింది. ఇప్పటికే తిరుపతిలో ఆయన ప్రచారం కూడా మొదలుపెట్టారు. అయితే ఆయన అభ్యర్థిత్వం పైన తీవ్ర వ్యతిరేకత వస్తుంది. TDP, జనసేన శ్రేణులు సిట్టింగ్ ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని ఏమాత్రం అంగీకరించిన పరిస్థితి. దీంతో గెలవాల్సిన తిరుపతి సీట్ను పోగొట్టుకోకూడదని భావిస్తున్న జనసేన, TDP అధిష్టానం సమాలోచనలో పడింది. తిరుపతి సీటును TDP తీసుకుని చిత్తూరు గాని మదనపల్లి గాని జనసేనకి ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఆరాణి చిత్తూరు ఎమ్మెల్యే కావడంతో అక్కడే జనసేనకు టికెట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. అలా కుదరని పక్షంలో TDP లోని తిరుపతికి చెందిన కీలక నేతను జనసేనలోకి ఆహ్వానించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. తిరుపతి అసెంబ్లీ సీటు ఫస్ట్ నుంచి TDP కి కీలకమే. ప్రతి ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి ఎంపికపై స్థానికంగానే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా జనం ఆసక్తి చూపుతూ ఉంటారు. అయితే ఈ పర్యాయం జనసేనతో పొత్తు కారణంగా అభ్యర్థి ఎంపిక మరింత ఆసక్తికరంగా మారింది. అయితే స్థానికులైన బలిజలకే టికెట్ కేటాయించాలన్న డిమాండ్ గట్టిగా వినిపిస్తున్న నేపథ్యంలో ఆరానికి టికెట్ ఖరారు చేయడం వివాదానికి దారితీసింది. కూటమిలో అభ్యర్థి ఎవరైనా కలిసి పనిచేసి గెలిపించుకుంటామని TDP నాయకురాలు సుగుణం అన్నారు. అయితే తిరుపతి అభ్యర్థి స్థానికులై ఉండాలని స్పష్టం చేశారు. అవసరమైతే జనసేన తరపున తాను పోటీ చేస్తానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుపతి జనసేన నేతలు కూడా స్థానికేతరులు వద్దు అనే చెప్తున్నారట. అయితే ఉమ్మడి అభ్యర్థిని తానేనని, ఎమ్మెల్యేగా గెలిపిస్తే తిరుపతిని మరింత అభివృద్ధి చేస్తానని ఆరాణి శ్రీనివాసులు చెప్పుకుంటున్నారు. ఈ క్రమంలో తిరుపతి ఎమ్మెల్యే టికెట్ అంశం హాట్ టాపిక్గా మారింది. తిరుపతి ఆధ్యాత్మికంగానే కాదు, రాజకీయంగా కూడా ప్రాధాన్యత ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్. ఎన్టీఆర్, చిరంజీవి లాంటి సినీ రంగ ప్రముఖులు అసెంబ్లీకి పంపిన చరిత్ర తిరుపతి నియోజకవర్గాన్ని. ఇక్కడ రెండు పాయింట్ ఏడు లక్షలకు పైగా ఓటర్లున్నారు. జనాభా పరంగా బలిజలు ఎక్కువగా ఉన్న కమ్మ, రెడ్డి సామాజిక వర్గాల మధ్య పోరుంటుంది. TDP ఆవిర్భావం తర్వాత రెండు ఉప ఎన్నికలు సహా మొత్తం పదకొండు సార్లు ఎన్నికలు జరిగాయి. ఇందులో ఒక ఉప ఎన్నిక సహా ఐదు సార్లు TDP గెలిచింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో ఎన్టీఆర్ తిరుపతి నుంచి గెలిచి తొలి కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా రికార్డు సృష్టించారు. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ అధినేత చిరంజీవి తొలిసారి ఇక్కడి నుంచే ఎమ్మెల్యేగా గెలిచారు. కులాల వారీగా చూస్తే ఎనిమిది సార్లు రెడ్లు, ఏడు సార్లు బలిజలు, ఒకసారి కమ్మ అభ్యర్థి తిరుపతి అసెంబ్లీ సీట్లో గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో TDP కి గెలుపు అవకాశం ఉన్న నియోజకవర్గంగా తిరుపతి కనిపిస్తోంది. TDP జనసేన కూటమికి కమ్మ బలిజ ఓట్లు పడే అవకాశం ఉండటమే ఇందుకు ప్రధాన కారణం. తొలుత తిరుపతి నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారనే ప్రచారం చాలా గట్టిగా జరిగింది. కానీ ఆయన పిఠాపురం నుంచి పోటీకి సిద్ధమయ్యారు. ప్రస్తుతం తిరుపతి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఈసారి తన కుమారుణ్ణి బరిలో దింపారు. TDP జనసేన కూడా తిరుపతి సెగ్మెంట్లో స్థానిక వ్యక్తిని నిలిపే అంశంలో ఆలోచన చేస్తుంది. తిరుపతి అసెంబ్లీ నుంచి లోకల్ లీడర్కు ప్రాధాన్యత ఇస్తే స్థానికంగా జనసేన ఇన్ఛార్జిగా కొనసాగుతున్న కిరణ్ రాయల్కు టికెట్ దక్కే అవకాశం ఉంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో బలిజ సామాజిక వర్గానికి ఒకప్పుడు పెద్ద దిక్కుగా ఉన్న డీకే ఆదికేశవులు కుటుంబం కూడా జనసేన టికెట్ ఆశిస్తున్నట్టు పెద్ద ప్రచారమే జరుగుతుంది. డీకే ఆదికేశవులు కుటుంబం నుంచి వారసురాలిగా ఆయన మనవరాలు చైతన్య ఇప్పటికే జనసేనలో చేరారు. ఒకవేళ ఈ స్థానాన్ని TDP తీసుకుంటే సుగుణమ్మ పోటీ చేసే ఛాన్స్ ఉందంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.